చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నరసింహారెడ్డి నాయకత్వం.
సమస్య మీద కొంచెం రాండి అందరూ.
కొంచెం జరుపు. ఇక్కడ ఉండే కార్యకర్తలందరినీ కృషి చేశాము, గెలిచినారు. మేము కానీ కడపలో ఆ రోజు మీకు టికెట్ ఇవ్వాలని పోరాడినాము. పార్టీ అధిష్టాన వర్గము పెద్దగా కూర్చోబెడితే మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాము. కానీ మీరు పెద్ద మనసుతో మీకు ఏ పదవులు రాకుండా కానీ కార్యకర్త మీడియా ముందు మాట్లాడు, మీడియా సైడ్ మాట్లాడు.
మేము గత ఇరవై సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడినాము. ఈ పొద్దు కడప రెడ్డమ్మ ఆడ గెలిచిందంటే.
మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, మన లోకేష్ బాబు దృష్టికి తీసుకోమని అడుగుతాను వాళ్ళు. దాన్ని మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో వీళ్ళను ఒకసారి కల్పించడానికి ప్రయత్నం చేస్తాం.
ఎవరు మాట్లాడాలి?
చెప్పండి, అయిపోయిందా?
ఏం లేదు, వీడియోలు తీసుకుంటారట. నేను వంట వాళ్ళు చేస్తాను.
మేము వాళ్ళు అడిగింది ఏమడిగారు ఇప్పుడు? మా మేమంతా పూర్వము ఎప్పటి నుంచో తెలుగుదేశం కార్యకర్తలము, మాకు ఎన్నో తప్పులు జరిగిన ఎన్ని కేసులు పెట్టారు మా మీద. ఆ కేసులన్నిటి కూడా మేము నిలబడి ఈరోజు ఉంటే, ఈరోజు ఈ పార్టీ వచ్చిన తర్వాత చాలామందిని వైసీపీ వాళ్ళని తీసుకొని మమ్మల్ని సరిగా మాతో పని చేయడం కానీ మాకు పలకడం కానీ తక్కువ ఉంది. కాబట్టి మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ గారితో మాట్లాడించండి. మేము గతంలో మహానాడప్పుడు చెప్పడం కూడా జరిగింది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులు గారికి చెప్పాము, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సబిత గారికి చెప్పాము. ఆ రోజు మాట్లాడిస్తామన్నారు, వాళ్ళు ఇంకా ఇంతవరకు మాట్లాడించలేదు. మేము మీరు ఇప్పుడు తొందరగా మా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది, మమ్మల్ని చంద్రబాబు నాయుడుతో లోకేష్ బాబుతో కల్పించి మాట్లాడాలని మేము కోరుకుంటున్నామని అడగడం జరిగింది.
వాళ్ళు అడిగింది కూడా కొంత సబబైన ప్రశ్న. వాళ్ళు అడిగింది వాళ్ళని ఏదో చేయమని అడగడంలే, మేము ఇబ్బంది పడుతున్నాం, మా ఇబ్బందిని గమనించడానికి, మా కష్టాన్ని, మాకు జరిగిన ఇబ్బందులను పై నాయకులు చెప్పుకునేదానికి మాకు ఇంటర్వ్యూ ఇప్పించండి అని అడిగినారు. దాన్ని తప్పకుండా ప్రయత్నం చేస్తాం ఇంటర్వ్యూ ఇప్పించేదానికి. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరు మాట్లాడకపోతే పార్టీ నుంచి బయటికి పోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎవరు మాట్లాడలే, ఎవరు చేయలేదంటే వీడు ఉండడం ఎందుకు, ఇంకో పార్టీకి పోదాం పా అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటాం జనరల్గా ఎప్పుడైనా కూడా. అట్లాంటి వాళ్ళందరినీ పోకుండా మనం అందరం కూడా మన పార్టీలో వచ్చి ఏ మనిషి కూడా బయటికి పోకుండా ఉండేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తాం. అలాగే వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళతో ఒకసారి పర్మిషన్ తీసుకొని వాళ్ళను ఎవరెవరు పోతారో వాళ్ళందరూ వాళ్ళ సమస్యలు ఏం చెప్పుకుంటారో ఆ సమస్యలన్నింటికి పై నాయకులు అన్నీ చూసి పరిష్కారం చేస్తారనేది మా పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి వీళ్ళందరినీ మాట్లాడించడానికి ప్రయత్నం చేయాలనేది నా సంకల్పం అంతే. వస్తున్నారు, కలుస్తున్నారు. మామూలుగా కూడా వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే పార్టీకి సంబంధించిన కాకుండా ఏంటైనా ఉంటే చెప్తున్నాం, దానివల్ల ఇబ్బంది ఏం కాదు. మేము కూడా మళ్ళీ ఒకసారి దీన్ని శ్రీనివాసులు దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇది ఇటుంది మన కడప కాన్స్టిట్యున్సీలో, మీరు కూడా దీని పరిష్కారాన్ని ఏదైనా చూడండి. ముందు ఎవరైతే చేసినారో ఆ కార్యకర్తను పెట్టుకోండి. మా దగ్గర అయితే ఒక ఒకటి పెట్టుకున్నాం. ఎక్కడైనా ఒక కార్యకర్త వేరే వైసీపీ నుంచి మన పార్టీలకు ఒక లీడర్ వస్తారన్నప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళను ముందు వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళందరూ ఇష్టపడితే మేము చేర్చుకుంటామా, ఇష్టపడకుండా మేము చేర్చుకోవడంలా. మాకు అది మేము ఒక పాలసీ పెట్టడం, అది పెట్టే కొంత ఇబ్బంది తగ్గుతుంది. మనకు ఉండే వాళ్ళను పోగొట్టుకోకుండా కొత్త వాళ్ళని తెచ్చుకోవడం మన పార్టీ కొంత ఇంకా అభివృద్ధి కావాలా, వాళ్ళు వీక్ కావాలంటే అవసరమే. అయితే కన్నా వీళ్ళందరినీ పక్కన పెట్టి తెచ్చుకుంటే ఇంకా ఉండే ఉండే మధ్య పోయి ఏదో సామెత చెప్తారు, దాని ప్రకారం వస్తుందేమో. కాబట్టి దాన్ని మనము ఉండే వాళ్ళని పోగొట్టుకోకుండా మనం తెచ్చుకుంటే మంచిది పార్టీకి. ఉండే వాళ్ళని అసంతృప్తి పెట్టుకొని మనం పని చేయలేకపోతే వాళ్ళకు ఇక్కడ కాకుండా ఇంకొకటి ఏముందిలే, మాకేముంది, ఇది ఎంత ఏడికైనా బయట పోయి పని చేసుకుంటాం అనేది అందరిలో వస్తుంది. అది గతంలో కూడా అంటే కార్యకర్తలు కాదు, మా లీడర్లలో కూడా మా వాళ్ళకి పని జరగకుంటే మా స్థాయి లీడర్లు కానీ ఇంకా మాకన్నా పైన ఉండే లీడర్లు కూడా చూస్తాను. ఇప్పుడు మనకు వైసీపీ నుంచి కూడా చాలామంది ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు కూడా వచ్చారు. అక్కడ వాళ్ళకి సరైన పద్ధం లేక సరైన లేకనే కదా మన కాడికి వస్తా అంటారు. అట్ట పోతే మనకు నష్టం లేకుండా పోకుండా మన వాళ్ళని ఎవరికి పోకుండా ఉంటే మంచిది అనేది మన కోరిక. మేమైతే మా కాన్స్టిట్యున్సీలో అదే పాటిస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్, ఒక మాచనూరు విలేజ్ ఉంది. మేము ఎప్పుడూ ఆడ మైనస్, మేము మైనస్ అక్కడ.
మాకు తక్కువ వస్తాయి, ఈ ఎలక్షన్లో ఎక్కువ వచ్చినాయి. అక్కడి నుంచి కొంతమంది వస్తామని వైసీపీ నుంచి వస్తామని అడిగినారు. అడిగితే మేము మా వాళ్ళని వాళ్ళతో మాట్లాడుకొని రాండి అని చెప్పినాం. చాలా ఊర్లలో కూడా వస్తా అంటే వాళ్ళే పిలుచుకురావాలి, ఊర్లో వాళ్ళే కలుసుకొని మాట్లాడుకొని పిలుచుకుంటే నాకు ఎక్కడ నష్టం ఉండదు, వాళ్ళకు అసంతృప్తి ఉండదు అనేది నా పాలసీ. అది మొదటి నుంచి కూడా. ముందు మేము మేమనుకుంటున్నాం చేసిన వాళ్ళకు చేయాలి, చేసిన వాళ్ళని మర్చిపోయి కొత్త వాళ్ళ కోసం మనం పాకులాడితే ఉండేవాడు పోతాడు, వచ్చింది పోతుంది, ఉంచుకునేది పోతుంది అనే సామెతలో ఉంటుంది. కాబట్టి అది ఇబ్బందికరంగా ఉంది. అది కడపలో కొంత ఏమన్నా ఇబ్బంది ఉందేమో వాళ్ళు చెప్పే మాటల్లో అనిపిస్తుంది. అది కూడా ఒకసారి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడతాం. శ్రీనివాసరెడ్డితో మాట్లాడి ఎక్కడ ఏం లోపం ఉన్నా సర్దుకోండి అని చెప్పడం చెప్తుంది. ఇది పార్టీ దృష్టికి కూడా తీసుకుపోతాం, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తీసుకుపోతాం. మేము ఎక్కడా పోటీ చేయలేను. నేను మా అబ్బాయిని పంపినాం. నేను ఇంకా రాజకీయాల్లో దూరంగానే, రాజకీయాల్లో ఉన్నా మేము పదవుల కోసం దీనికోసం ఎక్కడా పోటీ చేసేది లేదు, అవసరము లేదు, నాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంట్లో ఒకరు ఉంటే చాలు, ఒక ఎక్కువ మంది అవసరం కూడా లే. ఎందుకంటే అది అది మంచిది కూడా కాదు. మనం పది మందికి కావాలనుకున్నప్పుడు పది మందికి ఇస్తేనే మన వైపు ఉంటారు. మన ఇంట్లోనే మనం అన్నీ పెట్టుకుంటే మనకు వచ్చిన ఉపయోగం ఏముంటుంది? అందులో మాకు కూడా ఎక్కువ వయసు వస్తుంది, డెబ్బై సంవత్సరాల పైన అయిపోయినాయి. చాలా అనుకున్నాం, చేసిన కాడికి చేసినాం. మా పిల్లోడు వచ్చినాడు, ఎమ్మెల్యే అయినాడు, కొంచెం యాక్టివ్గా పనిచేస్తున్నాడు. ఇంకా ఏదన్నా ఉంటే వాళ్ళకి సలహాలు అవి ఇచ్చేసి చేస్తాం. మేమైతే వచ్చిన కార్యకర్తకు కానీ, వచ్చే మన ప్రాంతంలో జరిగే ఎలక్షన్లకు కానీ తప్పకుండా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకు వాళ్ళతో పని చేపిస్తాం. ఎక్కడన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి కూడా మాట్లాడతాం. నేనైతే దాంట్లో లేను. ఇప్పుడు రేపు ఉన్నారు వీళ్ళందరికీ టికెట్ కూడా కొందరు టికెట్కు పోటీ చేసి పోటీ చేసే అర్హత ఉన్న వాళ్ళు కూడా కొంతమంది చాలామంది ఉండారు. వాళ్ళందరికీ టికెట్ కావాలంటే నేను ఇచ్చేది కాదు కదా, అది శ్రీనివాసరెడ్డి, మాధవరెడ్డి వాళ్ళు ఇవ్వాల్సిందే, మన చేతిలో ఉండేదేం కాదు. దానికి పార్టీ చూస్తుంది, మేము పార్టీ చెప్పిన పని చేస్తాం అంతే. సో కూడా ఎందుకంటే ఉండేవాడు అంత ఇంట్రెస్ట్గా పని చేస్తాడు, వానికి నచ్చకుండా మనం తెచ్చుకుంటే ఈడు పని చేయడు, వాళ్ళు కొట్లాడుకోవడంలోనే సరిపోతుంది. మన పార్టీకి మేలు జరిగేది కూడా ఉండదు, మాకు జరిగేది ఉండదు, పార్టీకి మేలు జరిగేది ఉండదు అనేది మేము మొదటి నుంచి పెట్టుకున్నాం. దాని మీదనే ఈరోజు మేము స్టాండ్ అయ్యి ఉన్నాం. మేము రాజకీయాల్లోకి వచ్చిన నుంచి దాని మీదనే ఆ నమ్మకంతోనే మా వాళ్ళ లీడర్లు ఏ ఒక్కరు కూడా గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏ ఒక్కరు కూడా బయటికి పోకుండా అందరూ కూడా టీడీపీతో పనిచేసినారు. టీడీపీలో మొత్తంలో మొత్తంలో జిల్లాలో అందరికన్నా మెజారిటీ కూడా మాకు ఓట్లు వేసినారు ప్రజలందరూ కూడా. అటు పక్కన చూస్తే ఒక జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఉన్నాడు అందరికన్నా. జగన్మోహన్ రెడ్డి తర్వాత తెలుగుదేశంలో ఉండే వాళ్ళలో కూడా మేమే మా నియోజకవర్గంలో, ఎందుకంటే మేము ఆ పని చేసినాం కాబట్టి మాకు వేసినారని నమ్మకం. మా వాళ్ళు మా లీడర్ కూడా మమ్మల్ని కాదని ఏమి చేయలేరు అనేది ఆ నమ్మకంతోనే మాకు ఎక్కడ కూడా బయటికి పోకుండా మా వాళ్ళల్లో ఎన్ని కష్టాలు వచ్చినా బయటకు పోకుండా ఉన్నారంటే ఇటు ఎప్పుడే ఎవరికాడికి పోయింటారు మా వాళ్ళు, ఇంతవరకు కూడా పోరు, తర్వాత కూడా పోకపోవచ్చు. ఎందుకంటే మా పాలసీ అది పెట్టుకున్నాం కాబట్టి ఆ పాలసీని మేము కూడా ఎప్పుడు దాన్ని తీసేయం కాబట్టి దాని ప్రకారం ఉంటారనేది మా నమ్మకం.
దాని మీద వివాదం.
మేము ఏమీ దాంట్లో ఎక్కడా ఉండదు. పార్టీ చెప్తే పోయి ఏం పని చేయమంటే ఆ పని చేస్తాం కానీ మేము టికెట్లు టికెట్ ఇచ్చేది కానీ ఇంకొకరిని ఇంకొకరిని పెట్టేది కానీ ఏముండదు. పార్టీ చెప్తే పార్టీకి పార్టీ కోసం పని చేయాల్సింది. ఇప్పుడు మన పులివెందుల ఎలక్షన్ జరిగింది, పోవాలన్నారు, పోయి ప్రయత్నం చేస్తారు. రేపు కడపలో జరిగితే బాగా కమలాపురంలో ఉంటే మేము ఇక్కడ పని చేస్తుంటాం, కమలాపురంలో లేకుండా ఉంటే గినా అక్కడ పని చేస్తాం. పార్టీ ఆదేశిస్తే మాట్లాడి పనిచేసి అందరినీ సర్దుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. మేము పోటీ చేసేది ఉండదు.